హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Amma Abhiruchi. ఇవాళ రెసిపీ వచ్చేసి పచ్చిరొయ్యలు మామిడికాయ అండి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే, ప్రాసెస్ కూడా ఈజీగా ఉంటుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకుని ఆయిల్ వేయండి. nonveg కర్రీలకి కొంచెం ఆయిల్ ఎక్కువే వేసుకోండి. ఆయిల్ వేడెక్కాక చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న 2 మీడియం సైజ్ ఉల్లిపాయలను కూడా వేసేసుకోవాలి. అలాగే పొడవు చీలికలుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని కూడా వేసేసుకుని ఉల్లిపాయలు అనేవి బాగా వేగేంత వరకు వేపుకోవాలండి. ఉల్లిపాయలు బాగా వేగాక ఇందులోనే హాఫ్ స్పూన్ పసుపును కూడా వేసుకోవాలి. ఉల్లిపాయలు ఖచ్చితంగా బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలండి. అలా ఉల్లిపాయ ముక్కలు కూడా వేగాక ఇందులోనే అల్లం వెల్లుల్లిపాయలని బాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. లేదు అంటే కొంచెం కచ్చపచ్చగా దంచుకున్న వేసుకోండి. ఖచ్చితంగా అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. అలా వేసేసాక అవి పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. అవి కూడా పచ్చివాసన పోయాక పచ్చిరొయ్యలను అయితే వేసేసుకోండి. పచ్చిరొయ్యల్లో ఉన్న నీళ్ళన్నీ దగ్గరికి ఎగిరిపోయేంత వరకు మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ అయితే పచ్చిరొయ్యలు ఉడికించుకోవాలండి. అలాగే పచ్చిరొయ్యలు కూడా బాగా ఉడికిపోవాలి. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళండి. మన ఛానల్లో ఉన్న వీడియోస్ని కూడా ఒకసారి చూసేయండి. పచ్చిరొయ్యలు కూడా బాగా వేగి నూనె పైకి తేలేంత వరకు వేగనివ్వాలండి. అలా వేగాక మన రుచికి తగ్గట్టు సాల్ట్, 1 స్పూన్ కారాన్ని కూడా వేసుకోండి. కొంచెం కారం ఎక్కువ ఉండేలా వేసుకోండి, బాగుంటుంది కర్రీ. ఇప్పుడు కారం పచ్చివాసన పోయేంత వరకు వేగింది అనుకున్న తర్వాత వాటర్ని అయితే వేసేసుకోండి. వాటర్ అయితే ఎక్కువ పట్టదండి, ఎందుకంటే పచ్చిరొయ్యల్లో వాటర్ ఉంటుంది కాబట్టి దాని ద్వారా ఉడికిపోతాయి. కాబట్టి వాటర్ని చూసుకుని వేసుకోండి. వాటర్ వేసేసాక మొత్తం కలిసేంత వరకు కలుపుకోండి. ఇందులోనే చిన్న కాయ మామిడికాయని తురిమేసుకుని వేసేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి కర్రీ. మొత్తం వేసేసాక కలిపేసుకోవాలండి. అలాగే సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. మామిడికాయ త్వరగానే ఉడికిపోతుందండి. నీళ్ళు మరిగేటప్పుడు వేస్తే సరిపోతుంది. తురుముకుని వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది, ఫ్లేవర్ కూడా బాగుంటుంది. నూనె పైకి తేలేంత వరకు కర్రీ అయితే దగ్గరకు అవ్వాలండి. అలా నూనె పైకి తేలేంత వరకు దగ్గరకు అయ్యాక స్టవ్ని అయితే ఆఫ్ చేసుకోండి. అంతేనండి, టేస్టీ టేస్టీ మామిడికాయ పచ్చిరొయ్యల కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇందులో ఏ మసాలా వేయనవసరం లేదు. ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. మీకు గనక వీడియో నచ్చితే కనుక వెళ్తా వెళ్తా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఎలా ఉందో ట్రై చేసి నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంతేనండి వీడియో. Thanks for watching.